Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో మామూలుగా కుళ్ళిపోయిన టమాటాలను ఏం చేస్తుంటారు? బయట పడేస్తూ ఉంటారు కదా! నేను అస్సలు అలా చేయనండి. మరి బయట పడేయకుండా ఏం చేస్తావక్క, తింటావా కూర్చొని అనుకుంటున్నారా? కాదండి, వాటిని చాలా బాగా ఉపయోగపడేలాగా చేస్తాను. చూస్తే మీకే అర్థమవుతుంది. నిజంగా గ్రేట్ అనుకుంటారు. మీరు కూడా ఇలానే చేసుకున్నారంటే మీకు డబ్బులు సేవ్ అవుతాయి, పని కూడా తొందరగా అవుతుంది. ఇలా కుళ్ళిన టమాటాలు ఉంటాయి కదండి, మనం ఎంత జాగ్రత్త చేసినా కూడా ఒక నాలుగైదు టమాటాలన్నా కుళ్ళిపోతూనే ఉంటాయి. అలాంటి వాటిని పడేయకుండా ఇలా మిక్సీ జార్లో వేసేసి ఒక్కటి రెండు స్పూన్ల ఉప్పు అయితే వేసేయండి. మామూలుగా మనం వంటల్లో వేసుకునే ఉప్పేనండి. టమాటాలు, ఉప్పు, కొంచెం నీళ్ళు వేసేయండి. ఇలా మిక్సీ పట్టేసేయండి. చూసారు కదా, ఇలా మంచి లిక్విడ్ లాగా ఆ పట్టిన లిక్విడ్ని ఇలాంటి ఖాళీ బాటిల్స్ ఉంటాయి కదా మనకి, విమ్ అయిపోయిన ఖాళీ బాటిల్స్ లాంటివి దాంట్లో పోసేయండి. ఇలాంటి బాటిల్ లేకపోతే వాటర్ బాటిల్ అయినా పోసి మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఎన్ని రోజులున్నా కూడా ఖరాబ్ కాదండి. మీకు ఎప్పుడైనా ఇలా ఇత్తడి కానీ, రాగి కానీ, వెండి కానీ సామాన్లు తోముకోవాలి, బాగా జిడ్డు పట్టిన సామాన్లు తోముకోవాలనుకున్నప్పుడు జస్ట్ ఈ లిక్విడ్ని దాని మీద ఇలా పోస్తే చాలు. మనకి ఎలాంటి శ్రమ లేకుండా, ఎలాంటి పీతాంబరాలు, చింతపండ్లు ఏమీ అవసరం లేకుండా, నిమ్మకాయ కానీ, చింతపండు కానీ, పీతాంబరం కానీ ఇవన్నీ కావాలన్నా మనకి డబ్బులు పెట్టి కొనాలి కదా, అవేవి అవసరం లేకుండా కుళ్ళిపోయినాయి అని పడేసే టమాటాలని చక్కగా మనం ఇలా ఉపయోగ ఉపయోగించుకోవచ్చండి. మనకి శ్రమ తక్కువ అవుతుంది. ఈ లిక్విడ్ని ఇలా వేయగానే చూడండి, నల్లగా ఉన్న రాగైతే మెరుస్తుంది. అసలు రుద్దకుండానే మెరుస్తుంది. నేనే నిజంగా ఆశ్చర్యపోయాను, ఇంత బాగా పనిచేస్తుందా ఈ లిక్విడ్ అని. ఎందుకంటే అంత బాగా పనిచేస్తుందండి నిజంగా. మనం మామూలుగా అయితే ఏం చేస్తాం, పనికిరాని టమాటాలే కదా అని పడేస్తూ ఉంటాము. ఆ పడేసే బదులు ఒక్క ఐదు నిమిషాలు ఆలోచించండి. ఒక్క ఐదు నిమిషాలు శ్రమ అనుకోకుండా వాటిని కొంచెం ఉప్పు వేసి ఇలా మిక్సీ జార్లో లిక్విడ్ లాగా తయారు చేసుకొని స్టోర్ చేసుకున్నారంటే చాలండి. మీకు ఎప్పుడు ఇత్తడి, రాగి, వెండి సామాన్లు కానీ, మామూలుగా జిడ్డు పట్టిన సామాన్లు కానీ తోముకోవాలనుకుంటే ఆ లిక్విడ్తో తోముకోండి. ఇంకా కావాలంటే మనం గిన్నెలు కూడా తోముకోవచ్చండి. ఈ లిక్విడ్లో కొంచెం విమ్ లిక్విడ్ కలిపేసి గిన్నెలు తోముకున్నా చాలు, గిన్నెలకున్న జిడ్డు అయితే వదిలిపోతుంది. చాలా బాగా ఉపయోగపడుతుందండి నిజంగా. చూడండి ఎంత బాగా మెరుస్తున్నాయో. మామూలుగా పడేసే బదులు ఎప్పుడైనా కూడా టమాటాలు కుళ్ళిపోయినాయి అంటే మాత్రం ఇలా చేసుకోండి. చూసారు కదా, ఒక ఆరేడు టమాటాల వరకు కుళ్ళిపోయేసరికి వాటిని అయితే నాకు పడేయాలనిపించలేదు. కేవలం ఒక్క టమాటా కుళ్ళిపోయినా సరే మీరు ఇలా లిక్విడ్ చేసుకోకపోయినా ఆ టమాటాని కట్ చేసి దాని మీద కొంచెం సాల్ట్ వేసేసి ఇలా రుద్దేశారంటే చాలండి. ఎంత నల్లగా ఉన్న రాగి సామానైనా ఇత్తడి సామానైనా క్షణాల్లోనే కొత్త వాటిలాగా తల తల మెరిసిపోతాయండి. అది మన చేతులకి ఎలాంటి శ్రమ లేకుండా. అదే మనం పీతాంబరం కొనాలన్నా, లేదంటే చింతపండు కొనాలన్నా, నిమ్మకాయలు కొనాలన్నా కూడా ఖచ్చితంగా డబ్బులు పెట్టి కొనాలి. అలా అవసరం లేకుండా సింపుల్గా మనం ఇంట్లోనే ఇలా పడేసే వాటితో తయారు చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము కొత్తిమీర ఇలా తీసుకొచ్చుకుంటూ ఉంటాము. అన్ని ఆకుకూరల కంటే త్వరగా పాడయ్యేది కొత్తిమీరే కదండి. ఎందుకంటే సున్నితంగా ఉంటుంది. కొంచెం తడున్నా కూడా అది కుళ్ళిపోయి పాడవుతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఉండాలి అంటే ఇలా కొత్తిమీర ఎక్కువ తీసుకొచ్చుకున్నప్పుడు ఇలా స్టోర్ చేశారంటే చాలండి. చూసారు కదా! నేను ఈ కట్ట ఒక్కటి పది రూపాయలకి ఇస్తున్నారని రెండు తీసుకొచ్చేసాను. నాకు కొత్తిమీర అంటే చాలా ఇష్టం అండి. ప్రతి ఒక్క దాంట్లో నేను వాడుతూనే ఉంటాను. హెల్త్‌కి కూడా చాలా మంచిది కొత్తిమీర. అందుకని పది రూపీస్‌కి ఇంత పెద్ద కట్టిస్తున్నారని చెప్పేసి రెండు తెచ్చేసాను. వీటిని ఎలా స్టోర్ చేయాలంటే ఇలా చేశారంటే చాలండి. నెల రోజుల వరకైనా సరే కొత్తిమీర పాడవకుండా తాజాగా ఉంటుందండి. కొంచెం కూడా కుళ్ళిపోదు. ఫస్ట్ చూసారు కదా! చివర్లు అయితే కట్ చేసేయండి. చివర్లు కట్ చేసిన తర్వాత ఇలా సన్నగా కట్ చేసి దానిలో తడి లేకుండా కొంతసేపు ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత చూడండి, ఇలా మూతున్న స్టీల్ బాక్స్ గానీ, లేదంటే ప్లాస్టిక్ బాక్స్ గానీ మీకు ఏది అందుబాటులో ఉంటే అది తీసుకొని దాని లోపల ఒక పేపర్‌ని న్యూస్ పేపర్ గానీ, టిష్యూ పేపర్ గానీ, ఇలా మామూలుగా నోట్‌బుక్‌లో పేపర్‌లు గానీ ఒక పేపర్ అయితే వేసేయండి. దాని మీద కొంచెం బియ్యం చల్లేసి తర్వాత మళ్ళీ ఆకుని మనం ఏ ఆకైతే ఆరబెట్టుకున్నామో కొత్తిమీరని దాన్ని వేసేయండి. దానిపైన మళ్ళీ ఇలా కొంచెం బియ్యం చల్లండి. ఇలా బియ్యం చల్లడం వల్ల తడనేది రానీయకుండా ఉంటుందండి. చెమ్మ రానీయకుండా ఉంటాయి ఈ బియ్యము. అలా చెమ్మ రానీయకుండా ఉండేసరికి ఆకుకూర ఎన్ని రోజులైనా కూడా తాజాగా ఉంటుందండి. అది మళ్ళీ దానిపైన చూసారు కదా! ఇలా ఒక టిష్యూ పేపర్ గాని, మామూలు పేపర్ గాని పెట్టేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకున్నారంటే చాలండి. దాదాపు నెల రోజుల వరకు కూడా మీకు ఆకుకూర అనేది తాజాగా ఉంటుందండి. ఇలా కొత్తిమీర అయితే ఎన్ని రోజులైనా కూడా తాజాగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఎంత భరించలేని తలనొప్పినైనా ఇంట్లోనే సింపుల్‌గా ఎలాంటి మందులు అవసరం లేకుండా మన వంటింట్లో ఉన్న వాటితోనే క్షణాల్లోనైతే మనం ఉపశమనం పొందొచ్చండి. ఎలా కనుక్కుంటున్నారో? చాలా సింపుల్ అండి. చూసారు కదా! ఇలా సొంటి అలానే పసుపు ఈ రెండు ఉంటే చాలు. సొంటి అంటే మనకి ఎండబెట్టిన అల్లమేనండి సొంటి అనేది అందరికీ తెలుసు. మీకు బయట ఎక్కడైనా దొరుకుతుంది సొంటి అంటే ఇస్తారు. ఇలా మనకి పసుపు కొమ్ముల మాదిరి ఉంటుంది. దాన్ని తీసుకొని ఇలా ఒక బండ మీద గాని, లేదంటే రోలు గాని తీసుకొని దాన్ని దాని మీద ఇలా సాదండి. కొంచెం నీళ్ళేసి మనం గంధం చెక్క ఎలా సాదుతామో అలా సాది కొంచెం పసుపేసి, నీళ్ళేసి ఆ మిశ్రమాన్ని వచ్చుక సాదగా వచ్చిన మిశ్రమాన్ని ఇలా తలకు పూసేస్తే చాలు, తలనొప్పి తగ్గిపోతుంది.